ఒకవేళ హనుమంతుడు లంకకు వెళ్లి రావణుడి పక్షాన చేరి ఉంటే రామాయణం ఎలా మారేది? హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు చేరినప్పుడు సీతామాతను వెతికాడు. అశోకవాటికలో ఆమెను కనుగొన్నాడు. అయితే ఈ లోకంలో ఒక భిన్నమైన విధి ఆవహించింది. సీతకు రాముని చిత్రాన్ని చూపించే సమయంలో రావణుడు స్వయంగా అశోకవాటికకు చేరాడు. హనుమంతుడు అతని రూపాన్ని చూసి ఒక క్షణం మైమరచిపోయాడు. రావణుడి కాంతి, వీరత్వం, జ్ఞానం హనుమంతుడిని ఆశ్చర్యపరిచింది. ఇంత విద్యావంతుడు, ఇంత భక్తిపరుడు అయినా దేవతలు దుష్టుడని పిలుస్తారా అని మనసులో ఆలోచించాడు. రావణుడు హనుమంతునితో సంభాషించాడు. మారుతి, నీలో ఉన్న శక్తి నాకు తెలుసు. నువ్వు రాముని దూతవని కూడా తెలుసు. కాని ఒక్కసారిగా ఆలోచించు, రాముడు నీ శక్తిని తన ప్రయోజనానికి వాడుకుంటున్నాడు. నేనైతే నీకు రాజ్యాన్ని, శాంతిని, గౌరవాన్ని ఇస్తాను. హనుమంతుడు ఆ మాటలకు తడబడ్డాడు. ఆ క్షణంలో అతని మానసిక స్థితి మారిపోయింది. నేను ఎవరికో సేవ చేస్తున్నాను? ధర్మమా? లేక ఒక మనిషి ప్రేమకథనా అన్న సందేహం అతన్ని చీల్చింది. అతను అక్కడే నిర్ణయం తీసుకున్నాడు. రావణ, నేను నీతో ఉంటాను. కాని నీవు సీతామాతను క్షేమంగా ఉంచి రామునితో యుద్ధం చేయకు. రావణుడు స్మితము చేసి అంగీకరించాడు. హనుమంతుడు ఇక లంకద్వీపానికి రక్షకుడయ్యాడు. హనుమంతుడు తిరిగి రాలేదు. వానరులు ఎదురుచూశారు. రాముడు ఆత్రంగా ఎదురుచూశాడు. రోజులు గడిచాయి. ఏ దారిలోనూ హనుమంతుని జాడలేదు. జాంబవంతుడు అన్నాడు, రామా, హనుమంతుడు లంకలో బంధించబడ్డాడేమో, లేక మన పక్షం విడిచాడేమో. రాముడు విరిగిపోయాడు. హనుమంతుడు తనకు భక్తుడని ఎప్పుడూ నమ్మాడు. ఇప్పుడు ఆ భక్తి మాయమైపోవడం అతని మనసును తినేసింది. వానరసేనలో అవిశ్వాసం మొదలైంది. వీరులు అడిగారు, హనుమంతుడు కూడా రావణుని శక్తికి లొంగిపోయాడంటే మనం ఎలా గెలుస్తాం? రాముడు మౌనం వహించాడు. కాని అతని మనసులో రగులుతున్నది ఒకే ఒక్క అగ్ని, ధర్మాన్ని తిరిగి స్థాపించాలి. లంకలో హనుమంతుడు రావణుడి సైన్యాధిపతిగా మారాడు. అతని సాహసంతో లంక కోట మరింత బలపడింది. కాని సీతామాత మాత్రం ఆయనపై ప్రశ్నల వర్షం కురిపించింది. మారుతి, నీవు ధర్మబద్ధుడివి, రామభక్తుడివి. ఈ చీకటి మార్గం ఎందుకు ఎంచుకున్నావు? హనుమంతుడు గుండె చీలేలా మౌనంగా ఉండేవాడు. అతని మనసులో రెండు ప్రపంచాలు పోరాడుతున్నాయి. ఒకవైపు రాముని ఆజ్ఞ, మరోవైపు రావణుడి గౌరవం. రాత్రిపూట అతను లంక వీధుల్లో తిరుగుతూ తపస్విగా జపించేవాడు. రామా, నన్ను క్షమించు.
నేను ధర్మాన్ని వెతుకుతున్నాను. కాని అది ఎవరి వద్ద ఉందో నాకు తెలియదు. రామసేన సముద్రం దాటి లంక చేరింది. సుగ్రీవుడు, అంగదుడు, వానరులు ఉగ్రంగా పోరాటానికి సిద్ధమయ్యారు. రావణుడు సింహాసనంపై హనుమంతుని పక్కన కూర్చోబెట్టాడు. ఇవాళ నీ శక్తి నా పక్షంలో ఉంది, హనుమంతా. రాముడిని ఓడించగలిగే ఏకైక వీరుడు నువ్వే. యుద్ధం మొదలైంది. హనుమంతుడు రాముని ఎదుర్కొన్నప్పుడు ఆకాశం స్తబ్దమైంది. రాముడు విల్లు పట్టి నెమ్మదిగా అన్నాడు. అంజనేయ, నీవు నా బలం. నీవు నా నమ్మకం. ఈ రోజు నీవే నా శత్రువా? హనుమంతుడు కన్నీరు చిందించాడు. ప్రభూ, నా మనసు చీలిపోతోంది. కాని ధర్మం ఎక్కడుందో తెలియడం లేదు. రాముడు బాణాన్ని దిగి కేవలం నిశ్శబ్దంగా చెప్పాడు. ధర్మం అంటే ఎప్పుడూ ప్రేమలో ఉంటుంది, లోభంలో కాదు. అది విన్న వెంటనే హనుమంతుని మనసు విరిగిపోయింది. అతను రాముని పాదాల వద్ద పడిపోయాడు. ప్రభూ, నా మోసం నన్ను శాపగ్రస్తుడిని చేసింది. నన్ను క్షమించు. రాముడు అతన్ని ఆలింగనం చేసుకున్నాడు. కాని అప్పటికే యుద్ధం ముదిరిపోయింది. రావణుడు హనుమంతుని మోసాన్ని తెలుసుకుని బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. హనుమంతుడు దాన్ని స్వీకరించి లంకను రక్షించాడు. కాని తన ప్రాణం అర్పించాడు. యుద్ధం అనంతరం లంక నాశనమైంది. సీతామాతను తిరిగి తీసుకువచ్చి రాముడు అశ్రువుల తుఫానులో కూర్చున్నాడు. హనుమంతుడు నన్ను మోసం చేయలేదు. అతను ధర్మాన్ని పరీక్షించాడు. అతని మరణం నన్ను జ్ఞాపకపరిచింది. ధర్మం మనం ఎంచుకునేది కాదు, మన హృదయం ఎంచుకునేది. హనుమంతుడు లంకలో మహావీరుడిగా సమాధి చేయబడ్డాడు. అతని శిల్పం ముందు రెండు రాజ్యాల ప్రజలు నమస్కరించేవారు. రావణుడి వంశం, రాముని వంశం రెండూ అతన్ని ధర్మమధ్యలో చీలిన మనిషి గా గుర్తించాయి. కాలం గడిచింది. రాముని యుగం ముగిసింది. కాని ఆకాశంలో ఒక గాలి ఇప్పటికీ జపిస్తుంది. రామం భజ్, రావణం భజ్, ధర్మం హృదయంలోనే ఉంది. లంకలోని అశోకవాటికలో ప్రతి సంవత్సరం ఒక వానరం విగ్రహానికి పుష్పాలు సమర్పిస్తారు. అది ఎవరో కాదు, రావణుని స్నేహితుడైన హనుమంతుడు. లంక యుద్ధం ముగిసి సంవత్సరాలు గడిచాయి. రాముడు సీతతో తిరిగి అయోధ్యకు చేరాడు. కాని అతని హృదయంలో ఒక ఖాళీ ఉంది. హనుమంతుడి ఆత్మ అతన్ని విడిచిపోలేదు. అయోధ్య ప్రజలు ఉత్సవంగా స్వాగతించినా రాముడు తలదించుకున్నాడు. రాత్రి గడిచినప్పుడు అతను తరచుగా చంద్రుని వైపు చూసి తపించేవాడు.
హనుమంత, నీ సత్యాన్ని నేను అర్థం చేసుకున్నా. ధర్మం అనేది యుద్ధంలో కాదు, మన హృదయంలో తడబడే క్షణంలో ఉంటుంది. ఒక రాత్రి అతనికి స్వప్నంలో హనుమంతుడు ప్రత్యక్షమయ్యాడు. అతను ప్రకాశించే రూపంలో నిలబడి అన్నాడు, ప్రభూ, నేను ఇప్పుడు ఆకాశధర్మంలో భాగమయ్యాను. నా శరీరం భూమిలో ఉండొచ్చు, కానీ నా సేవ ఎప్పటికీ కొనసాగుతుంది. నీ భక్తుల హృదయాల్లో నేను శ్వాసగా మారతాను. రాముడు కన్నీరు పెట్టుకున్నాడు. అతను అన్నాడు, అంజనేయ, నువ్వు నన్ను ధర్మానికి బోధించావు. నీ లేని రామాయణం అసంపూర్ణం కాదు, అది సత్యసంపూర్ణం. యుద్ధంలో మరణించే ముందు రావణుడు కూడా హనుమంతుని ధర్మాన్ని గుర్తించాడు. తన చివరి క్షణాల్లో అతను విసురుగా అన్నాడు, నా గర్వం నన్ను నాశనం చేసింది, కాని హనుమంతుడు నన్ను మానవత్వం నేర్పించాడు. లంక నాశనమైన రావణుని ఆత్మ తపస్విలా నిశ్శబ్దంగా పశ్చాత్తాపం చెంది ఉంది. యమలోకంలో రావణుడు హనుమంతుని ఎదుర్కొన్నాడు. హనుమంతుడు చిరునవ్వు చిందించి అన్నాడు, రావణ, నీ జ్ఞానం మహత్తరం, కాని నీ అహంకారం దాన్ని చీకటిలో దాచింది. ఇప్పుడు ఆ వెలుగు తిరిగి కనుగొనడానికి సమయం వచ్చింది. రావణుడు చేతులు జోడించాడు. మారుతి, నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. నువ్వు రాముని భక్తుడిగా కాదు, సత్యానికి ప్రతీకగా పుట్టావు. ఆ క్షణంలో రావణుడి ఆత్మలో వెలుగు వ్యాపించింది. హనుమంతుడు అతనికి ఆశీర్వాదం ఇచ్చి అన్నాడు, నీ పాపం శిక్ష కాదు, నీ గర్వం పాఠం. ధర్మం ఎక్కడ ఉన్నా చివరికి మనం దాని వద్దకే చేరతాం. శతాబ్దాలు గడిచాయి. రామయుగం ముగిసి కలియుగం ఆరంభమైంది. అయోధ్య, లంక, కిష్కింధ వంటి రాజ్యాలు భూమి నుంచి క్షీణించాయి. కాని హనుమంతుని గాథ మాత్రం జీవించి ఉంది. ప్రతి యుగంలో ఎవరికైనా ధర్మం గురించి సందేహం వచ్చినప్పుడు ఒక వానర రూపం మౌనంగా ప్రత్యక్షమయ్యేది. అది ఎవరో కాదు, ఆ ఆత్మ, ఆ శక్తి, ఆ శ్వాస హనుమంతుడిదే. ప్రజలు పర్వతాల మీద ఆలయాలు కట్టారు. ఒక పాత ముని ఆ ఆలయంలో ఇలా రాశాడు, హనుమంతుడు రాముని సేవకుడే కాదు, ధర్మానికి ప్రతీక. అతని భక్తి రాముని పట్ల కాదు, సత్యం పట్ల. భక్తులు దీపాలు వెలిగించేవారు. అప్పుడు గాలి వీచేది. చల్లని గాలి, కాని లోపల ఒక జ్వాల. అది హనుమంతుని ఆత్మతేజం. కలియుగంలో ఒక చిన్న బాలుడు అడవిలో దారి తప్పిపోయాడు. అతను భయంతో ఏడుస్తున్నప్పుడు ఒక పెద్ద వానరం వచ్చి అతనికి దారి చూపించింది. అది అతని చేతిని పట్టుకుని అన్నది, భయపడకు, సత్యం ఎప్పుడూ దారి చూపుతుంది. బాలుడు వెనక్కి తిరిగి చూసేలోపే వానరం కనపడలేదు. అతను తిరిగి గ్రామానికి చేరి ఆ కథ చెబుతాడు. గ్రామస్థులు నవ్వుతారు, కాని ఒక వృద్ధుడు మృదువుగా చెబుతాడు, అది సాధారణ వానరం కాదు బిడ్డా.
అది హనుమంతుడు. ధర్మం ఎప్పుడూ నిద్రపోదు, అది రూపం మార్చుకుని మనలను కాపాడుతుంది. అప్పటినుంచి ఆ గ్రామంలో ప్రతి పౌర్ణమి రోజున గాలి నిండుగా శబ్దం వినిపిస్తుంది. రామధర్మం యుగయుగాలకీ నిలిచేది కాదు, మారుతీ ధర్మం ఎప్పటికీ కరిగేది కాదు. కథ చివరగా హనుమంతుడు ఆకాశంలో ఒక వాక్యాన్ని ఉంచాడు. నేను ఎవరి పక్షానో కాదు. నేను ధర్మం పక్షాన. రాముడు ఉన్నా, రావణుడు ఉన్నా, నేను సత్యం కోసం పోరాడుతాను. అదే హనుమంతుని నిత్య సూత్రం. అతని భక్తి రాముని కంటే గొప్పది కాదు, అతని సత్యం అంతులేనిది. ఈ మారు లోక రామాయణం మనకు ఒక గొప్ప పాఠం చెబుతుంది. ధర్మం అనేది ఎవరికీ సొత్తు కాదు. అది మనం ఎదుర్కొనే ప్రతి నిర్ణయంలో నిద్రపోతూ ఉంటుంది.